Oscar-winning singer, Big Boss విజేత రాహుల్ సిప్లిగంజ్ త్వరలో ఓ ఇంటివాడు కాబోతున్నారు. హరిణ్యరెడ్డితో ఆయన పెళ్లి ఈ నెల 27న జరగనుంది. ఎన్నాళ్ల నుంచో రహస్యంగా ఉంచిన వీరి ప్రేమకథ ఎలా మొదలైందో ఇప్పుడు తెలుసుకుందాం. Oscar winning song Naatu Naatu singer, Bigg Boss 3 winner Rahul Sipligunj త్వరలో ఓ ఇంటివాడు కాబోతున్నారు. ఈ నెల 27న ఆయన పెళ్లి చేసుకోబోతున్నారు. హరిణ్యరెడ్డితో రాహుల్ మ్యారేజ్ జరగబోతుంది. ఈ సందర్భంగా రాహుల్ తాజాగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని పెళ్లికి ఆహ్వానించారు. తన కాబోయే భార్య హరిణ్యరెడ్డితో కలిసి వెళ్లి సీఎంకి ఆహ్వానం అందించారు. రేవంత్ రెడ్డి పెళ్లికి రాబోతున్నట్టు రాహుల్ తెలిపారు. ఇదిలా ఉంటే రాహుల్ సిప్లిగంజ్, హరిణ్యరెడ్డి ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నారు. ఆగస్ట్ 17న వీరిద్దరి ఎంగేజ్మెంట్ జరిగిన విషయానికి తెలిసిందే. ఇన్నాళ్లు తన లవ్ ట్రాక్ని రహస్యంగా ఉంచిన రాహుల్ ఎంగేజ్మెంట్తో డైరెక్ట్గా రివీల్ చేశారు. అయితే రాహుల్ లవ్ స్టోరీ ఎలా స్టార్ట్ అయ్యింది, వీరిద్దరూ మొదట ఎక్కడ కలుసుకున్నారనేది ఆసక్తికరంగా మారిన నేపథ్యంలో ఈ విషయాన్ని వెల్లడించారు రాహుల్. బిగ్ బాస్ షోలోనే ఆమెని కలిశాడట. Harinya Bigg Boss show production company అయిన ఎండేమోల్ షైన్ ఇండియాలో ప్రోగ్రామ్ ప్రొడ్యూసర్గా పనిచేసింది. ఆ టైంలోనే రాహుల్తో పరిచయం ఏర్పడిందని, అది ప్రేమగా మారిందట. రాహుల్ సిప్లిగంజ్ ఆ మధ్య ఫ్యామిలీ స్టార్స్ షోలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ఈ లవ్ స్టోరీకి సంబంధించిన అసలు విషయానికి చెప్పారు. ఒక రియాలిటీ షోలో తన కళ్ళకి గంతలు కట్టుకుని బయటకు వచ్చినట్టు తెలిపారు. కళ్ళకి గంతలు కట్టుకుని వచ్చినా బయట ఏం చూడొద్దని చెప్పి మా చేయిని ఒకరికి ఇస్తారు. అప్పుడు నా చేయి పట్టుకుంది. ఆ చేయిని ఇప్పటి వరకు వదల్లేదని తెలిపారు రాహుల్. బిగ్ బాస్ విన్నర్ అయ్యాక ఆయన్ని బయటకు తీసుకొచ్చే సమయంలో రాహుల్ చేయిని హరిణ్య చేతిలో పెట్టారని, అప్పుడు ఏర్పడిన పరిచయం ప్రేమగా మారి ఇప్పుడు పెళ్లి వరకు వెళ్ళింది. ఇదంతా ఆరేళ్లుగా సాగిన కథ. ఎందుకంటే 2019లో రాహుల్ బిగ్ బాస్ తెలుగు 3 షోలో పాల్గొని విన్నర్గా నిలిచిన విషయానికి తెలిసిందే. ఇదిలా ఉంటే హరిణ్యరెడ్డి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూస్తే ఆమెకి మంచి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది. టీడీపీ సీనియర్ నాయకులు Nellore urban development authority chairman Kotamreddy Srinivasulu Reddy అన్న కూతురు కావడం విశేషం. వీరు నందమూరి బాలకృష్ణ ఫ్యామిలీకి కూడా అత్యంత సన్నిహితులు అని సమాచారం. హరిణ్యరెడ్డికి సోషల్ మీడియాలోనూ మంచి ఫాలోయింగ్ ఉంది. ఆమెకి ఇన్స్టాలో 15,000 మంది ఫాలోవర్స్ కూడా ఉండటం విశేషం. ఇక ఈ నెల 27న జరిగే వీరి పెళ్లికి సినీ, రాజకీయ ప్రముఖులు భారీగా పాల్గొనబోతున్నారట. హరిణ్యరెడ్డిది పొలిటికల్ ఫ్యామిలీ కావడం, రాహుల్ది సినిమా ఫ్యామిలీ కావడంతో వీరి మ్యారేజ్ చాలా గ్రాండ్గా ప్లాన్ చేసినట్టు సమాచారం. ఫోక్ సింగర్గా కెరీర్ ప్రారంభించిన రాహుల్ సిప్లిగంజ్ నెమ్మదిగా సింగర్గా ఎదిగాడు. సినిమాల్లో మాస్ పాటలతో ఉర్రూతలూగించారు. తెలంగాణ స్లాంగ్ యాడ్ చేసి ఆయన పాడిన పాటలకు విశేష స్పందన లభించింది. అందులో భాగంగానే ఆర్ఆర్ఆర్లో నాటు నాటు పాటని ఆలపించారు. ఈ పాట ఆస్కార్ అవార్డుని గెలుచుకుంది. ఈ వేడుక సమయంలో ఆస్కార్ వేదికపై రాహుల్ ఇదే పాటని ఆలపించడం విశేషం. అంతేకాదు పర్ఫార్మ్ కూడా చేశారు. ఆరేళ్ల సుదీర్ఘ ప్రేమాయణం తర్వాత రాహుల్, హరిణ్యరెడ్డిల వివాహం జరగబోతోంది. బిగ్ బాస్ వేదికగా ఏర్పడిన పరిచయం ప్రేమగా మారి ఇప్పుడు వైవాహిక బంధంతో కొత్త జీవితాన్ని ప్రారంభించబోతున్నారు. వారి ప్రేమకథ నిజంగా ఆసక్తికరంగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.